బిగ్‌బీ అమితాబ్ బచ్చన్ తనయుడు హీరో Abhishek Bachchan భావోద్వేగానికి లోనయ్యాడు. తన దగ్గర ఇరవై ఏడేళ్లుగా పనిచేస్తున్న మేకప్ ఆర్టిస్ట్ అశోక్ చనిపోయాడంటూ సోషల్ మీడియా వేదికగా ఓ పోస్ట్ పెట్టాడు. అతడితో కలిసి దిగిన ఫోటోను సైతం జత చేశాడు ఈ హీరో. ఇంతకీ అభిషేక్ తన పోస్ట్లో ఏం రాసుకొచ్చాడంటే, అశోక్ దాదా నా దగ్గర ఇరవై ఏడేళ్లుగా పనిచేస్తున్నాడు. నా ఫస్ట్ సినిమా నుంచి అతడే నాకు మేకప్ వేస్తున్నాడు. అతడు కేవలం నా టీంలో ఒక వ్యక్తి మాత్రమే కాదు, నా కుటుంబ సభ్యుడు కూడా. అతడి అన్న దీపక్ మా నాన్న దగ్గర దాదాపు యాభై ఏళ్ళుగా మేకప్ మ్యాన్గా పనిచేస్తున్నాడు. కొన్నాళ్ళుగా తన ఆరోగ్యం బాగుండడం లేదు. దానివల్ల కొన్నిసార్లు నాతో పాటు సెట్కు రావడం లేదు. కానీ నాకు మంచిగా మేకప్ చేయమని తన అసిస్టెంట్కు మరీ మరీ చెప్పేవాడు. అంతకు ముందు వరకు ఆయన లేకుండా నేను షూటింగ్కి వెళ్ళిందే లేదు. చాలా మంచి వ్యక్తి, ఎప్పుడూ చిరునవ్వుతో కనిపించేవాడు. కనిపించిన వెంటనే ఆలింగనం చేసుకునేవాడు. బ్యాగ్లో తినడానికి ఏదో ఒకటి తెచ్చుకునేవాడు. నేను ఏదైనా సినిమా ఒప్పుకున్నప్పుడు మొదట ఈయన కళ్ళకు నమస్కరించిన తర్వాతే కెమెరా ముందుకు వెళ్తాను. అలా ప్రతి సినిమాకు ఆయన ఆశీర్వాదం తీసుకుంటాను. ఇప్పటి నుంచి తన కోసం ఆకాశం వైపు చూస్తాను. స్వర్గంలో ఉన్న ఆయన నన్ను ఖచ్చితంగా దీవిస్తాడు. నీ ప్రేమాభిమానాలకు, కేరింగ్కు, టాలెంట్కు అన్నింటికీ thank you దాదా. నువ్వు నాతో లేవంటే నమ్మబుద్ధి కావడం లేదు. ఇకపై నువ్వు లేకుండానే సెట్కు వెళ్ళాలని తలుచుకుంటేనే మనసు ముక్కలవుతోంది. నీ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నా అంటూ Abhishek Bachchan భావోద్వేగానికి లోనయ్యాడు.